ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో నుందురుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్త అధ్యాయము ఇరవై మూడు, పవిత్ర వచనాలు ఒకటి నుంచి పన్నెండు వరకు. భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము ఇరవై మూడు, పవిత్ర వచనాలు ఒకటి నుంచి పన్నెండు వరకు. ఆ కాలములో యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లు అనెను: ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు మోషే ధర్మాసనమున కూర్చొని ఉన్నారు. కాబట్టి వారి క్రియలను కాక వారి ఉపదేశములను అనుసరించి పాటింపుడు. ఏలైనా వారు బోధించున్నది వారే ఆచరించరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజల భుజములపై మోపుదురే కాని ఆ భారములను మోయు వారికి సహాయపడుటకు తమ చిటికన వ్రేలైనను కదుపరు. తమ పనులనెల్లా ప్రజలు చూచుటకై చేయుదురు. ధర్మసూత్రములను వారు మైదాల్పులుగా ధరింతురు. అంగీ అంచులు పొడవు చేసుకొందురు. విందుల యందు అగ్రస్థానములను, ప్రార్థనా మందిరముల యందు ప్రధాన ఆసనములను కాంక్షింతురు. అంగడి వీధులలో వందనములను అందుకొనుటకు, బోధకుడా అని పిలిపించుకొనుటకు వారు తహతహలాడుదురు. మీరు బోధకులు అని అనిపించుకొనవలదు. ఏలైనా మీకు బోధకుడు ఒక్కడే, మీరందరూ సోదరులు. ఈ లోకమున మీరు ఎవ్వరిని గాని తండ్రి అని సంబోధించవలదు. మీ తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందు ఉన్నాడు. మీరు గురువులు అని పిలిపించుకొనవలదు. ఏలైనా క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలయను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, ఈరోజు మనము ఆలకించినటువంటి యెషయా గ్రంథములో ఇశ్రాయేలులైన వారికి, మరి ముఖ్యంగా సొదొమ గొమొర్రా వాసులకు, సొదొమను పరిపాలించే రాజులకు, అధికారులకు, పౌరులకు అందరికీ దేవుడు ఈ విషయాన్ని చెప్పమని ప్రవక్త యెషయా ద్వారా బోధిస్తున్నాడు. ఆయన బలుల గురించి మాట్లాడుతూ, మీ బలి సమూహముల వల్ల మీరు ఎన్ని ఎద్దులను చంపామా, ఎన్ని పొట్టేళ్లను చంపామా, ఎంతగా రక్తాన్ని కార్చి బలిని సమర్పించామని ఆలోచన చేస్తున్నారు. కానీ నేను కోరే దానిని మీరు ఆలోచన చేయటమలా మీ బలుల ద్వారా నాకు సంతోషము రాదు. మీరు ఏదో ఒక జంతువును చంపి దాని రక్తాన్ని అక్కడ కార్చి ఏదో త్యాగం చేసినట్లు మీరు చేసే ఈ బలుల వలన నాకు ఏమాత్రము ఆనందము రాదు. నేను బలిని కాదు, కానీ కారుణ్యాన్ని కోరుకుంటున్నాను. నేను బలిని కాదు, కానీ విధేయతను కోరుకుంటున్నానని దేవుడు మనకి వాక్యము ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మనం విన్నటువంటి ఈ వాక్యములో మీరు బలి సమర్పించటానికి, ప్రార్థన చేయడానికి దేవాలయంలోనికి వస్తున్నారు. వచ్చిన వారిని దీవిద్దామని నేను చూస్తే మీరు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు మీ చేతులకు రక్తము అంటి కనిపిస్తోంది. ఈ రక్తము ఎక్కడి నుంచి వస్తుంది అంటే అసూయలు, ద్వేషాల నుంచి. మనము బలి చెయ్యవలసింది, సమర్పణ చెయ్యవలసింది, త్యాగము చెయ్యవలసింది, దేవునికి సంపూర్ణంగా సమర్పించవలసింది ఏంటంటే మనలో రగిలిపోయే కోపాలు, ద్వేషాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు, వేర్పాటు విధానాలు. వీటిని వదిలిపెడితేనే దేవునికి ఇష్టమైన కానుక మనమే అవుతాం. యేసయ్య చాలా స్పష్టంగా బోధించారు, మీలో దేవాలయమునకు వచ్చి బలిని లేక కానుకను సమర్పించటానికి వచ్చినప్పుడు, కానుక సమర్పించేటప్పుడే ఒకవేళ మీకు స్ఫురిస్తే, జ్ఞాపకం వస్తే, ఫలానా సహోదరునికి నేను వ్యతిరేకంగా ఉన్నాను, ఫలానా సహోదరుడు నా మీద వ్యతిరేకంగా ఉన్నాడు అని జ్ఞప్తికి వస్తే, మీరు కానుకను ఇచ్చేదానికంటే వెనకకు వెళ్ళి ఆ సహోదరునితో సఖ్యపడి సమాధానము కలిగినటువంటి హృదయముతో దేవుని దగ్గరకు వస్తే అది దేవునికి చాలా ఇష్టము, అది దేవుడు మెచ్చుకుంటాడు అని వాక్యము నేర్పిస్తుంది. అసూయ వల్ల అన్న అయిన కయీను అబేలుని చంపాడు. కేవలం అసూయే. అబేలు ఏ తప్పు చెయ్యలా. అబేలు క్రమం పాటించాడు, దేవునికి విధేయించాడు, దేవుని పద్ధతిలో లోబడి నడిచాడు. కానీ తప్పుడు మార్గములో వెళ్ళినటువంటి కయీను, దేవుని కన్ను కప్పొచ్చని నాటకాలు వేసినటువంటి కయీను ఏదో చెత్త చెదరాన్ని దేవునికి సమర్పించి ప్రశస్తమైన దాన్ని దాన్ని దాచుకొని ఏదో పనికిరాని దాన్ని తీసుకొచ్చి దేవునికి సమర్పించినట్లు సమర్పించాను అని తన తన అంతరాత్మను మోసం చేసుకోవడం, ప్రజలను మోసం చేయడం, అక్కడ యాజకులుంటే అక్కడ వారిని మోసం చేయడం చేసింది ఈ కయీను అనేటువంటి వ్యక్తి. ఈ కయీను తమ్ముడిని దేవుడు ఇష్టపడ్డాడని, తమ్ముడి ప్రార్థన దేవుని చేరిందని, తమ్ముడు సమర్పించిన ప్రశస్తమైన కానుకను దేవుడు అంగీకరించాడని తమ్ముణ్ణి చంపినటువంటి దౌర్భాగ్యపు చరిత్ర బైబిల్ గ్రంథములో కయీను అబేలు అనే కథలో మనకు కనిపిస్తోంది. దేవుడు మనకు చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు కయీను మనస్తత్వాన్ని విడిచిపెట్టాలి. మీరు కైనులా వేరే వారి మీద అసూయపడడం, నీ సహోదరుడే, నీ ఇంటి ముందు ఉన్నవాడే మంచి ప్రవర్తన కలిగి దేవునికి లోబడి దేవుని పద్ధతుల్లో బ్రతుకుతుంటే నీవు తప్పుడు దారిలో వెళుతూ సన్మార్గములో వెళుతున్న వాడిని ఇబ్బంది పెట్టటాలు నేటి దినాల్లో చాలా ఉన్నాయి.
ఒక తొమ్మిది మంది తాగేవాళ్ళు, తందనాలాడేవాళ్ళు, ఒక్కడు మాత్రమే తాగటం మానేస్తే మిగిలిన వాళ్ళు మెచ్చుకోరు. మిగిలిన వాళ్ళు నానా నిందలు వేస్తారు, ఏదో విధంగా పడగొట్టాలని ప్రయత్నం చేస్తారు, ఏదో విధంగా అతనికి అవమానము కలిగేలా ప్రవర్తిస్తారు. కానీ వాడి మంచి ప్రవర్తనను మెచ్చుకునే స్థితి కానీ, అలాంటి పరిస్థితిని మనం కూడా నేర్చుకోవాలని గొప్ప ఆలోచన కానీ ఈ రోజుల్లో ఉండడంలా దేవుడు దానిని ఇష్టపడటంలా. మీరు అలాంటి మనస్తత్వము కలిగి, అలాంటి జీవితము కలిగి మీరు వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నేను వినగలనా? మీ ప్రార్థన పరలోకాన్ని చేరుతుందా? హృదయాలేమో దూరంగా ఉన్న పెదవులు మాత్రమే ప్రార్థనను ఒల్లిస్తుంది. అలాంటి ప్రార్థన దేవుడు నచ్చడు, మెచ్చడు, దానికి ఫలితము కూడా రాదు. మనం ఏది మాట్లాడుతున్నామో దాన్నే జీవించాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా ఈరోజు మనం చదివినటువంటి పట్టణములో మనం విన్నాము. ఆయన చెప్తున్నటువంటిది చాలా స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు. ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు మోషే ధర్మాసనమున కూర్చొని ఉన్నారు. ధర్మశాస్త్రకులు బోధకులు వీళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితమే తప్పుడు దారి. వాళ్ళు ఏది బోధిస్తారో దాన్ని ప్రక దాన్ని దాన్ని ఆచరించరు. వాళ్ళు బరువులు మాత్రం ప్రజల మీద వేస్తారు, కానీ వాళ్ళు ఏమాత్రం కూడా బాధ్యత తీసుకోరు. అదే మాట ప్రభు అంటున్నారు. కాబట్టి వారి క్రియలను గాక వారి ఉపదేశములను మాత్రమే అనుసరించి పాటించండి. ఏలైనా వారు బోధించునది వారే ఆచరించరు. వారు మోయ సాధ్యము కాని భారములను ప్రజలపై మోపుదురే కానీ ఆ భారములను మోయి వారికి సహాయం చేసేట కోసం ఒక చిన్న చిటికెట వేటినైనా కదిలించరు అని ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక ప్రభువే అన్నాడు, ధర్మశాస్త్ర బోధకుల పులిసిన పిండి, పరిసయ్యుల పులిసిన పిండి మీకు అంటకూడదు. అలాంటి మనస్తత్వాలు మీరు అస్సలు అలవరుచుకోవద్దు. మీరు నా శిష్యులైన వారు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు ఏ విధంగా మోసకరమైన జీవితాన్ని జీవిస్తున్నారో మీరు అలాంటి జీవితం జీవించకూడదు. మీరు దేవుని దగ్గర నిజాయితీగా ఉండాలి.
దేవుడు ఏది బోధించాడో అది వినండి. ధర్మశాస్త్రము ఏది బోధిస్తుందో దాని ప్రకారం బ్రతకండి. అంతేకాని ఇక్కడ మనం విన్నటువంటి ఈ ధర్మశాస్త్ర బోధకుల ప్రవర్తన లేక పరిసయ్యుల ప్రవర్తన మన జీవితంలో ఉండకూడదు అని దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ తపోకాలములో, ఈ ఉపవాస కాలములో మనందరము అధ్యయనము చేయవలసింది, మనందరము అలవరుచుకోవలసినది యేసుక్రీస్తు ఏ విధంగా జీవించారో, ఏ రుజువర్తనంగా బ్రతికారో, యేసయ్య ఏ విధంగా తండ్రికి లోబడి జీవించారో అదే జీవితాన్ని మనము కూడా జీవించాలని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. దేవుడు మనలను దీవించి అపారమైన ఆశీస్సులు కృమ్మరించి ఆయనకు లోబడి జీవించే మనస్సును అనుగ్రహించి దేవుని పోలికలోనికి సారూప్యములోనికి ఎదిగే కృప ఆ దేవుడు అనుగ్రహించాలని మనసారా ప్రార్థించుదము. దేవునికి కృతజ్ఞత వందనాలు చెప్పుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.